Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హోటల్ స్టైల్ దోశ ఎలా చేయాలో నేర్చుకుందాం. నేను హోటల్కి వెళ్ళి తినే తిన్నప్పుడల్లా అనుకునేదాన్ని అండి, హోటల్లో ఇంత టేస్ట్గా ఉంటుంది, ఇంట్లో చేస్తే ఏందబ్బా ఇంత టేస్ట్గా ఉండదు అండ్ క్రిస్పీగా ఉండదు. మెయిన్ క్రిస్పీనెస్ అండి దోశ. క్రిస్పీనెస్ లేకపోతే అసలు దోశ తిన్నే ముద్ది కాదు. ఎంత మనం ట్రై చేసినా కానీ క్రిస్పీనెస్ రాదు అని చాలామంది అనుకుంటారు. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఏం లేదండి, ఒక బౌల్ తీసుకొని మూడు గ్లాసుల బియ్యం తీసుకోండి. అదే గ్లాస్లో నిండా కాకుండా కొంచెం తక్కువ క్వాంటిటీలో మినపప్పు తీసుకోండి. ఇలా మినపప్పు బియ్యాన్ని కూడా సేమ్ క్వాంటిటీ తీసుకొని మీరు కనుక ఒకసారి ఈ మెథడ్లో దోశ వేసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తుంది. ఈ క్రిస్పీనెస్ లేకపోతే అసలు దోశ తినే ముందు కదండి. మనం హోటల్లో తిన్నప్పుడు మెయిన్ క్రిస్పీనెస్ ఉంటుందండి. ఆ క్రిస్పీనెస్ కోసమే మనం హోటల్కి వెళ్ళి తినా తింటుంటాం. మనం ఇంట్లో వేసినప్పుడు అసలు క్రిస్పీనెస్ ఉండదు, మెయిన్ మెత్తగా ఉంటుంది దోశ. ఎంత ట్రై చేసినా కానీ రాదు అని చాలామంది అనుకుంటారు. అందుకోసం మీరు ఏం లేదండి, కొంచెం మెంతులు ఎక్కువ యాడ్ చేసుకోండి. మెంతులు అనేది ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల మన దోశ అనేది క్రిస్పీనెస్ మే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది మెంతుల వల్ల. అందువల్ల మెంతులు యాడ్ చేసుకొని కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. శనగపప్పు వల్ల కూడా క్రిస్పీనెస్ వస్తుంది. మీ దగ్గర శనగపప్పు లేకపోతే అవాయిడ్ చేయండి, మెంతులు యాడ్ చేసుకొని ఇలా మినపప్పు, బియ్యం, మెంతుల్ని యాడ్ చేసుకున్న తర్వాత వాటర్లో త్రీ ఫోర్ టైమ్స్ అయినా వాష్ చేసుకోండి బియ్యాన్ని. అలా వాష్ చేసుకుంటేనే అందులో ఉన్న డస్ట్ అంతా వెళ్ళి మనకు క్లీన్ అవుతుంది. అలా త్రీ ఫోర్ టైమ్స్ బాగా ఇలా పిసుకుతూ క్లీన్ చేసుకోండి. హోటల్లో తిన్నప్పుడు ఏంది ఇంత క్రిస్పీగా ఉంది దోశ అనుకుంటారు కదా. మీరు చాలాసార్లు చాలా మెథడ్ ఫాలో అయినా కానీ మీ దోశ అనేది క్రిస్పీగా రాదు, ఇక రావట్లేదు అని చెప్పి పక్కకు పెట్టి వదిలేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలా కాకుండా మీరు కూడా ఒకసారి ఈ మెథడ్ ఫాలో అయ్యారు అనుకోండి, మీ దోశ అనేది ఎమ్మీ అండ్ క్రిస్పీగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అలా మనం వాష్ చేసుకున్న బియ్యాన్ని ఎయిట్ టు సిక్స్ అవర్స్ పక్కకు పెట్టి తర్వాత ఆ నానిన బియ్యాన్ని మనం మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి పిండిలాగా. ఎయిట్ టు సిక్స్ అవర్స్ నానిన తర్వాతనే రుబ్బుకోండి బియ్యం. అలా బియ్యం బాగా నానితేనే కనుక మనకు దోశ పిండి అనేది చాలా టేస్టీగా ఉంటుంది వేసుకునేటప్పుడు, అండ్ క్రిస్పీనెస్ వస్తుంది దోశ వేసుకున్నప్పుడు. అందువల్ల దోశ పిండిని బాగా మెత్తగా రుబ్బుకొని ఇలా నీట్గా కలుపుకోండి. బాగా కలుపుకొని మనం నైట్ అంతా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ దోశ వేసుకోవచ్చు. ఎక్కువ శాతం మార్నింగ్ దోశ వేసుకోవాలంటే నైట్ కలిపి పెట్టుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే నైట్ మొత్తం ఒక ఎయిట్ టు ఎయిట్ అవర్స్ అయినా దోశ పిండి అనేది పక్కకు పెట్టుకున్న తర్వాతనే వేసుకోవాలండి. అలా మనం ఎయిట్ అవర్స్ పక్కకు పెట్టుకోవాలంటే నైట్ నానబెట్టుకు నైట్ రుబ్బి పెట్టుకున్న తర్వాత మార్నింగ్ వేసుకుంటేనే కదండి దోశ చాలా బాగా వస్తుంది. చూడొచ్చు, మనం మార్నింగ్ పిండిని చూడొచ్చు, పిండి అనేది చాలా థిక్ అండ్ బాగా పొంగింది కూడా. అలా పొంగిన పిండిని చూస్తుంటే అర్థం అవ్వచ్చు, తిక్కుగా కూడా అయింది. మనం నైట్ పిండిని కలిపేటప్పుడు అందులో మనం సాల్ట్ యాడ్ చేసుకోవద్దండి. సాల్ట్ యాడ్ చేసుకుని మనం పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ పుల్లటి వాసన వస్తుంది పిండి. అలా కాకుండా మనం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు దోశ పిండి కొంచెం క్వాంటిటీలో తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని దోశ వేసుకున్నాం అనుకోండి, మనకు పులిసిపోయిన వాసన రాదు అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది. ఆ దోశ పిండిని మనం త్రీ ఫోర్ డేస్కు మనం స్టోర్ చేసుకుంటాం. ఆ త్రీ ఫోర్ డేస్ స్టోర్ చేసుకున్న పిండిలో మనం సాల్ట్ యాడ్ చేసి పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, మనకు దోశ వేసుకున్నప్పుడు పుల్లటి వాసన వస్తుంది. అలా కాకుండా మనం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం పిండి తీసుకుని అందులో సాల్ట్ వేసుకుని మనం దోశ వేసుకున్నాం అనుకోండి, మనకు పుల్లటి వాసన రాదు, క్రిస్పీగా కూడా ఉంటుంది దోశ. ఇప్పుడు ఆనియన్ దోశ ఎలా వేసుకోవాలో చూసుకుందాం. మనం దోశని మంచిగా వేసుకొని దానిపైన కొన్ని ఆనియన్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం దోశని దోరగా వేయించుకుందామని. దోరగా అంటే క్రిస్పీగా అండి, క్రిస్పీగా కాల్చుకొని మన దోశని తింటే పల్లీ చట్నీలో ఎంత బాగుంటుందండి. హోటల్లో తిన్నది కూడా అంత ఫీల్ ఉండదు, అంత అండ్ ఎమ్మీ అండ్ క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది దోశ. మనం దోశని రెడ్గా బాగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది దోశ అన్నమాట. ఒక్క దోశ తినే కాడ రెండు మూడు దోశలైనా తింటాం, అంత బాగుంటుందండి దోశ అనేది. మీరు కూడా ఒకసారి ఇలా ఫాలో అవ్వండి. మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఈ దోశని ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. చూడొచ్చు మన దోశ ఎంత బాగా కాలిందో. ఇట్లా తీసిన అలా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మనం ఇంట్లో వేసుకున్నప్పుడు దోశ రాక ఇలా గీకి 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 తీయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు చూడొచ్చు మన దోశని ఇలా వేసి అలా తీస్తే అలా వచ్చేస్తుంది. అండ్ చూడడానికి కూడా ఎమ్మి ఎమ్మి అని చాలా బాగుంది కదా దోశ అనేది. ఆనియన్ దోశ కాబట్టి క్రిస్పీగా కాకుండా కొంచెం ఎమ్మీగా కూడా ఉంది. పల్లీ చట్నీ అండి మన దోశ కాంబినేషన్కి.